తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా చేపట్టిన భూభారతి చట్టం 2025 అవగాహన సదస్సును శంకరంపేట మండల కేంద్రంలో రైతు వేదికలో జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్, ఆర్టీఓ రమాదేవి, మండల ప్రత్యేక అధికారి ఆర్ఎంవి సర్దార్ సింగ్, స్థానిక తహసీల్దార్ శ్రీనివాస్, ఎంపీడీఓ విఠల్ రెడ్డి సంబంధిత రైతులతో కలిసి కలెక్టర్ హాజరై ముందుగా జ్యోతి ప్రజ్వలనతో కార్యక్రమాన్ని ప్రారంభించారు. రాష్ట్ర ముఖ్యమంత్రి సందేశం రైతులకు భూభారతి కొత్త ఆర్ఓఆర్ చట్టంపై అవగాహన కల్పించారు. ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకున్న భూభారతి నూతన ఆర్ఓఆర్ చట్టమని, భూ సమస్య సులభంగా పరిష్కారం కోసం ఈ పోర్టల్ చాలా ఉపయోగపడుతుందని, గతంలో చిన్న చిన్న భూ విషయాలు సమస్యల పరిష్కారం తమ పరిధిలో లేక అనేక ఇబ్బందులు ఏర్పడేవని రాహుల్ రాజ్ చెప్పారు. ఇప్పుడు సామాన్య ప్రజలకు, రైతులకు అందుబాటులో భూ సమస్యలు పరిష్కారం కోసం సంబంధిత అధికారులకు సూచించారు. భూభారతి నూతన ఆర్ఓఆర్ చట్ట ప్రకారం పరిష్కారం చేయడానికి పూర్తి అధికారాలు గ్రామ అధికారి, తహసీల్దార్, రెవెన్యూ డివిజన్ అధికారి, కలెక్టర్ స్థాయిలలో ఇప్పుడు వర్తిస్తుందని, రైతులు ఎలాంటి భూ సమస్యలకైనా అప్పీలు ద్వారా హక్కును పొంది స్వేచ్ఛ రైతులకు ఉండాలని చెప్పారు. గత ధోరణి పోర్టల్ ద్వారా సామాన్య రైతులకు రెవెన్యూ అధికారులు న్యాయం చేయలేకపోయారని, ప్రతి చిన్న విషయంలో సివిల్ కోర్టులకు వెళ్లేవారని, కొందరు రైతులు కోర్టుకు వెళ్తే అంత ఆర్థిక స్తోమత లేకపోయేసరికి భూ సమస్యలను అలాగే వదిలివేశారని గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో రెవెన్యూ అధికారులు, రైతులు పాల్గొన్నారు.
కాబట్టి నేను మంచిగా రాళ్ళు బాతుకుంటాను అనుకుంటాడు. సో ఆయన మంచిగా రాళ్ళు బాతుకుంటాడు. రాళ్ళు పట్టుకొని మళ్ళీ వాళ్ళ ఇంటికి పోతాడు, లేకపోతే హైదరాబాద్ పోతాడు. మళ్ళీ కొన్ని రోజుల తర్వాత ఏమవుతుందంటే మా దగ్గర కూడా చాలా కంప్లైంట్స్ వచ్చి చెప్తాను, నేను రాళ్ళు పెట్టుకున్నా కానీ రాత్రికి రాత్రి ఆ రాళ్ళు మొత్తం కూడా తీసేసినారు సార్, ఆ రాళ్ళు మొత్తం కూడా గాయబ్ చేసేసినారు అని కూడా చెప్తా ఉంటారు. సో ఇటువంటి టెంపరరీ మనము వాటికి మనము బౌండరీస్ పెట్టుకున్నట్టయితే కూడా అది ఎప్పుడు కూడా మనకి పర్మనెంట్గా ఉండదు. సో ఇటువంటి సమస్యలు, ఈ గట్టు తగాదాలు ఇవన్నీ కూడా మనం ఇవన్నీ కూడా పరిష్కరించాలని ఒక మంచి ఉద్దేశంతో గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ భూభారతి చట్టంలో భూధార్ కార్డు అంటే పర్మనెంట్ భూధార్ నంబర్ అనేసి తేవడం జరిగింది. సో దీని ద్వారా ఏమవుతుందంటే ఎప్పుడైతే నా భూమికి ఏమి సరిహద్దు గొడవలు ఏమి లేనప్పుడు ఆ భూమి పట్టదారు కనుక అప్లై చేసుకున్నట్టయితే ఈ భూధార్ కార్డుకి ఒక లైసెన్స్డ్ సర్వేయర్తో నా భూమిని మొత్తం కూడా కొలతలంతా కూడా కొలిచి ఒక మ్యాప్ వేసి ఆ మ్యాప్ని మన పట్టేదారు పాస్బుక్లోనే ప్రింట్ చేయడం జరుగుతుంది. సో ఈ మ్యాప్ కూడా ఎట్లా అంటే మాన్యువల్గా వేసే మ్యాప్ కాదు. సో ఆ లైసెన్స్ సర్వేయర్ కానీ ఆ సర్వేయర్ వాళ్ళు అక్కడ పోయి ఆ భూమి మీదకి పోయి ఆ భూమి హద్దులు ఆ పట్టేదారు చూపెట్టినప్పుడు అక్కడనే శాటిలైట్ ద్వారా ప్రతి ఒక్క హద్దుకి లాటిట్యూడ్స్ లాంగిట్యూడ్స్ అని అంటారు, మనకు డైరెక్ట్ శాటిలైట్ తోని వస్తుంది. సో ఆ లాటిట్యూడ్ లాంగిట్యూడ్స్ అవన్నీ కూడా క్యాప్చర్ చేసి ఆ లాటిట్యూడ్ లాంగిట్యూడ్స్ ప్రకారం కూడా అన్ని హద్దులని కలుపుకుంటూ ఒక మ్యాప్ క్రియేట్ చేసి ఆ మ్యాప్ని మన పట్టేదారు పాస్బుక్లో ప్రింట్ చేయడం జరుగుతుంది.